చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం అంతా ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. చెప్పమను తెలుగుదేశం పార్టీ నాయకులు. సంవత్సరం అయింది ఫీజు రీయింబర్స్మెంట్ పిల్లలకు చెల్లించాల్సింది. ఏం రాయపరెడ్డి కట్టినారా? కట్టలే సంవత్సరం అంతా. మా ఇంట్లో మాకు వంట చేసే ఆమె హేమలతమ్మ, వాళ్ళ కొడుకు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, ఇంటర్మీడియట్ అయిపోయింది, ఆ సర్టిఫికెట్లు ఇయ్యలే. 1,00,000 రూపాయలు నువ్వు కట్టి సర్టిఫికేట్ తీసుకోమ్మా, ప్రభుత్వం కట్టలే. 1,00,000 రూపాయలు ఆయమ్మ కట్టి మాతో అప్పు తీసుకొని, మాకు వంట చేసే ఆయమ్మ హేమలతమ్మ మాతో అప్పు తీసుకొని పోయి 1,00,000 రూపాయలు కట్టి పిల్లోని సర్టిఫికేట్ తెచ్చుకుంది. జగన్మోహన్ రెడ్డి ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టింది అత్యద్భుతంగా. ఎక్కడ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా పిల్లలకి ఇబ్బంది లేకుండా డబ్బు కట్టా వచ్చినాడు. మరి నువ్వెందుకు కట్టకుండా ఉండవు? కట్టవు. ఫీజు రీయింబర్స్మెంట్ అయినా నీది కాదు, ఆరోగ్యశ్రీ అయినా నీది కాదు, వాలంటీర్ వ్యవస్థ అయినా నీది కాదు, సచివాలయం అయినా నీది కాదు, రైతు భరోసా కేంద్రాలైనా నీది కాదు, ఇంటింటికి కసువు సేకరణ నీది కాదు, ఇంటింటికి రేషన్ నీది కాదు. నీదేముంది? ఏ పథకం లేదు. మంది ఒక్కటే మార్క్, ఒక్కటే ఒక మార్క్ ఉంది మంది. ఆ మార్క్ ఏంటంటే కన్నా మామను వెన్నుపోటు బడిసి అధికారంలోకి వచ్చిన మార్కు మనది ఉంది. మనది ఏంది మార్క్ అంటే గన మనమే చంపుతాం రామారావును, మనమే దండ వేస్తాం, మనమే దండం పెడతాం. రామారావును చంపేది మనమే, ఎన్టీ రామారావును, ఎన్టీ రామారావుకు దండం పెట్టేది మనమే, దండ వేసేది మనమే, మహానాడు జరిపేది మనమే. నాటి మహామోసం నేటి మహానాడు. నాటి మహామోసం మహా వెన్నుపోటే నేటి మహానాడు. ఇది మన మార్కు. వెన్నుపోటుకు సంబంధించినటువంటి మార్కు మనది. ప్రజలకు సంబంధించినటువంటి ఏ ఒక్క పథకాన్ని కూడా నువ్వు అమలు పరిచిన దాఖలాలే లేవు. కొత్త